ఒక ఉత్పత్తి మార్కెట్లోకి వచ్చిన తర్వాత విపరీతమైన డిమాండ్ ఉంటుంది. కాలం గడుస్తున్న కొద్దీ ఆ ఉత్పత్తికి రేటు పడిపోతూ ఉంటుంది. మార్కెట్లోకి కొత్త ఉత్పత్తి వస్తే పాత దానికి డిమాండ్ తగ్గుతూ ఉంటుంది. ఇది బిజినెస్ సూత్రం. అయితే కొన్ని సందర్భాలలో పాత ఉత్పత్తులకు కూడా డిమాండ్ అమాంతం పెరుగుతుంది. అది కాస్త ఊహించని ధర పలుకుతుంది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఓ వ్యక్తికి ఒక పాత వస్తువు ద్వారా జాక్పాట్ తగిలింది. అదేమనగా, కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఒక వ్యక్తి తన కెరియర్ మొదలుపెట్టిన తొలి రోజుల్లో బ్యాంక్ లోన్ తీసుకొని మారుతి 800 కారు కొనుగోలు చేశాడు. దానిని చాలా రోజుల పాటు ఉపయోగించాడు. ఆ తర్వాత పక్కన పెట్టాడు. అప్పట్లో ఈ కారును ఆయన 1,10,000 రూపాయలు పెట్టి కొనుగోలు చేశాడు. ఆ తర్వాత దానిని విక్రయించాడు. అతడి ఆర్థిక స్థాయి అంతకంతకు పెరిగింది. ఎన్నో విలాసవంతమైన కార్లు ఆయన గ్యారేజీలోకి వచ్చాయి. అన్నింట్లోనూ తిరిగినప్పటికీ మారుతి 800లో లభించిన సౌకర్యం, ఆ అనుభూతి అతడికి కలగలేదట. దీంతో తన కెరియర్ తొలి రోజుల్లో బ్యాంక్ లోన్ తీసుకొని మరీ కొనుగోలు చేసిన మారుతి 800 కారును తిరిగి పొందాలని అనుకున్నాడు. ఇందులో భాగంగా ఇన్స్టాలో ఆఫర్ ఇచ్చాడు. దానిని తిరిగి తెచ్చిన వారికి 10 లక్షల రూపాయల బహుమతి అందిస్తానని ప్రకటించాడు. ఈ ప్రకటనకు చాలామంది స్పందించారు. కొంతమంది వ్యక్తులు ఆయన ఇచ్చిన వివరాల ఆధారంగా కర్ణాటక మొత్తం తిరిగారు. చివరికి ఒక వ్యక్తి దగ్గర ఈ కారు లభించింది. ఆ కారును అతని వద్ద నుంచి కొనుగోలు చేసి ఆ వ్యక్తికి తీసుకొచ్చి ఇచ్చారు. అతడు చెప్పినట్టుగానే 10 లక్షలు వారికి ఇచ్చాడు. వాస్తవానికి ఆ కారును ఓ వ్యక్తి 20,000కు కొనుగోలు చేశాడు. అతడికి ఈ వ్యక్తులు 5 లక్షలు ఇచ్చి కొనుగోలు చేశారు. 20,000 పెట్టి కొనుగోలు చేస్తే 5 లక్షలు రావడంతో ఆ వ్యక్తి ఆనందానికి అవధులు లేవు అని చెప్పొచ్చు.